Tanakal మండలం కోక్కంటి క్రాస్ లో హంద్రీనీవా కాలువకు గంగమ్మ తల్లికి పూజలు చేసి టెంకాయ కొట్టి పూలు చల్లి హారతిచ్చారు. ఈ సందర్భంగా నాగభూషణం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు చెర్లపల్లి డ్యాం నుంచి పుంగనూరు కెనాల్ కుప్పం వరకు నీరు పోవడానికి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గేట్లెత్తారు. ఆ నీరు కోక్కంటి క్రాస్ కు చేరుకోవడంతో రైతులతో కలిసి అక్కడ పూజలు చేయడం జరిగింది. రైతులు, రాష్ట్ర ప్రజలు, కదిరి నియోజకవర్గం ప్రజలు, తనకలు మండల ప్రజలు ఆనందంలో మునిగిపోయారు. గడిచిన ప్రభుత్వం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతును నట్టింట ముంచారు. అందుకే అందరూ కలిసికట్టి రెండు వేల ఇరవై నాలుగులో మహాకూటమికి అధికారం ఇచ్చారు. చెప్పిన మాట ప్రకారము రైతులకు సబ్సిడీ, ట్రిప్పులు, రైతు రైతు సుఖీభవ, హంద్రీనీవా నీరు ప్రతి ఒక్కటి చేసి చూపించిన ఘనత మహాకూటమికి ఉందని వారు కొనియాడారు.
మాంత్రికులంతా
మరి ఈరోజు డ్రిప్ అయితే
లక్ష రూపాయలు ఒక ట్రిప్ అయితే పదివేల రూపాయలు కట్టేట్టుగా ఈ పొద్దు సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది రైతులకు. ఐదు సంవత్సరాల్లో రైతులను నట్టింట ముంచిన ఈ సైకో జగన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రాష్ట్రంలో అధికారం తెచ్చినందుకు ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఈ కాలువ నుంచి నీళ్లు పోతా ఉంటే అది కూడా మట్టి లేని కాలువను పూర్తిగా సిమెంట్తో నిర్మాణం చేసి అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు చెర్లోపల్లి డ్యామ్ నుంచి పుంగనూరు
Kuppam
కుప్పంకి పోయే విధంగా, నీట్గా పోయే విధంగా, తొందరగా పోయే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ కూడా ప్రజలు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
irrigation minister.
మరి ఈ రోజు కూడా తనకల్లు మండలంలో అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొని టెంకాయ కొట్టి పూలు పసుపు ఆ గంగమ్మ తల్లికి హారతి ఇచ్చినందుకు కూడా అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట.